కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల మరి ఎలక్షన్ ఏదైతే ఉందో ఈరోజు ఇరవై ఏడో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి అన్ని సదుపాయాలతో అన్ని సౌకర్యాలతో మరి మొదలవటం జరిగింది. దీనిలో భాగంగా మరి జూనియర్ హై జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో ఈ కాలేజీలో మొత్తం ఐదు బూత్లు అరేంజ్ చేయడం జరిగింది. మరి అర్బన్కి సంబంధించి మూడు వందల యాభై ఎనిమిది, మూడు వందల యాభై తొమ్మిది, మూడు వందల అరవై, మూడు వందల అరవై ఒకటి నాలుగు బూతులు. రూరల్కి వచ్చేటప్పటికి మూడు వందల అరవై రెండు, మొత్తం ఐదు బూతులు ఏర్పాటు చేయడం జరిగింది. అర్బన్కి వచ్చేటప్పటికి రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు ఓట్లు ఉన్నాయి ఇక్కడ పట్టభద్రులు నమోదు చేసుకున్నాయి. రూరల్కి వచ్చేటప్పటికి ఐదు వందల యాభై నాలుగు ఉన్నాయి. వీటిలన్నిటికీ సపరేట్గా బ్యారికేడింగ్ అది ఏర్పాటు చేసి, అట్లాగే ఎవరైతే మనకి మరి వికలాంగులు కానీ కొంచెం వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వీల్ చైర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికే మనకి పన్నెండు గంటలు అవస్తుంది. దీంట్లో ఇప్పటి వరకు మనం ఓటింగ్ శాతం తీసుకుంటే ఇరవై ఐదు శాతం ఓటింగ్ కూడా పూర్తయింది. మళ్ళీ ప్రజలందరూ కూడా పట్టభద్రులు ఎవరైతే నమోదు చేసుకున్నారో వారందరూ కూడా ఉత్సాహంగా ఈ ఓటింగ్లో పాల్గొంటున్నారు. మరి సాయంత్రం మరి మన ఓటింగ్ నాలుగు గంటలకి పూర్తి స్థాయిలో మరి తొంభై శాతం పూర్తవుతుంది, అబో తొంభై శాతం పూర్తవుతుందని చెప్పానని అనుకుంటున్నాం.
ఎటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లన్నీ ముందుగానే ఒక వారం రోజుల ముందుగానే ఏర్పాట్లన్నీ కూడా చేయటం జరిగింది. మరి ఇక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం మొదటిసారి వినుకొండలో మరి మరి వన్ వే అంటే లోపలికి వెళ్ళిన వాటరు అట్నుంచి అటు బయటికి వెళ్ళేటట్టుగా ఎగ్జిట్ పాయింట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ క్లమ్జీనెస్ లేకుండా ఒక బూత్లో ఉన్నారు ఇంకో బూత్లోకి మరి కన్ఫ్యూజ్ అయ్యే వ్యవహారం లేకుండా ఎక్కడికక్కడ మనం సెపరేట్గా వాళ్ళందరికీ కూడా ప్లకార్డ్స్ పెట్టి బూత్ నెంబర్లన్నీ ప్రతి బూత్గా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎంట్రన్స్లో కూడా మనం చేయడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఏదైనా కలుగుతుందేమో అని చెప్పి వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది వచ్చి అక్కడ మరి చూపించుకుని చికిత్స కూడా చేయించుకెళ్తున్నారు. అట్లాగే కొద్దిగా వాటర్ ఎక్కడ ఓటు నమోదైంది, ఏ బూత్లో నమోదైంది అని చెప్పి కన్ఫ్యూజ్ అయ్యే ఎవరికైనా ఉంటే కనుక హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఈ టోటల్గా జరుగుతున్న ఈ ప్రోగ్రామ్ని మరి వీడియో షూటింగ్ కూడా చేయడం జరిగింది, వెబ్కాస్టింగ్ కూడా చేయడం జరిగింది. వీటిలన్నింటినీ కూడా మనం సాయంత్రం వరకు టోటల్ కాస్టింగ్ చేసి కాస్టింగ్ జరిగిన దాన్ని వీడియో చేసి ఆ వీడియోకి సంబంధించిన ఏదైతే ఉందో పెన్ డ్రైవ్లో కూడా మరి దానికి మరి పల్నాడు కూడా మనం పంపించడం కూడా జరుగుతుంది.
ఇప్పుడు దాకా ఏమైనా సమస్యలు గుర్తొచ్చారు ఇట్లా ఓటు మిస్ అయిందని లేకపోతే ఇలాంటివి ఉంటున్నా?
ప్రస్తుతానికి మన నోటీస్కి ఏం రాలేదు. ఎవరికైనా కానీ కన్ఫ్యూజ్ అయితే కనుక వాళ్ళకి మన హెల్ప్ డెస్క్ ద్వారా మనం ఇమీడియట్గా మనకి మొబైల్లోనే చెక్ చేసి వాళ్ళకి ఆ బూత్ నెంబర్ని, ఆ సీరియల్ నెంబర్ని మనం చెప్తున్నాం. ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు. ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా వచ్చి మాకు ఓటు నమోదు అవ్వలేదని కంప్లైంట్స్ ఇంతవరకు అయితే నమోదు కాలేదు.
వచ్చిన టైంకి నోటు మనకి ఎంత ఇప్పుడు టయానికి
ఇప్పుడు వచ్చేది ఒకటి పన్నెండు గంటలు అవుతుంది. మనకి ఇరవై ఐదు శాతం ఓటింగ్ ఇప్పటి వరకు అయింది. ఒక గంట నుంచి కూడా మన ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వీరందరూ కూడా ఒక యాక్టివ్ పార్టిసిపేషన్ తీసుకొని మనందరం కూడా ఓటు వేసుకోవాలనే ఉద్దేశంతో అందరూ రావటం కూడా జరిగింది, జరుగుతుంది కూడా. అలాగే దీంతో పాటుగా మనం ఏం చేసామంటే వచ్చిన ఓటర్లకి ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం లోపల ఈ ఓటింగ్ వేయటానికి రెండో బూత్ను కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. సో ఒకేసారి రెండు బూతులు ఉన్నాయి. ఒక్కొక్క బూత్లో రెండు ఇద్దరు ఎట్ టైం ఓటు వేసుకునే విధంగా కూడా సెకండ్ పాయింట్ కంపార్ట్మెంట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.